Praise the Lord. దేవునికి స్తోత్రములు. యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 9వ వాక్యంలో చివరి మాటను చదువుకుందాం. ఇశ్రాయేలీల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. ఈ ఉదయకాలమందు ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానము, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలీల ప్రజల కొరకు ప్రార్థన చేయడం జరిగింది. ఏ పరిస్థితుల్లో ఇశ్రాయేలీల ప్రజల కొరకు సమూయేలు ప్రవక్త ప్రార్థన చేసి ఉన్నాడు అంటే, ఫిలిష్తీయులు అనేటువంటి ప్రజలు శత్రు సైన్యం వచ్చి ఎక్రోను నుండి గాతు వరకున్న పట్టణములు, పొలములు వాటన్నిటినీ వారు దోచుకున్నప్పుడు ఇశ్రాయేలీల ప్రజలు బహు దుఃఖాక్రాంతులై ఏడుస్తూ సంతోషము, సమాధానము, నెమ్మది లేని పరిస్థితుల్లో సమూయేలు ప్రవక్త యొద్దకు వెళ్ళటం జరిగింది. సమూయేలు ప్రవక్త అన్నాడు కదా, మీ ఎదుట ఉన్నటువంటి అష్తారోతు బయలుదేవతను తొలగించి మీ పూర్ణ హృదయంతో పట్టుదల కలిగి యెహోవాని సేవించండి, మీరు మిస్పాలో కూడుకుని పాపాత్ములమని ఒప్పుకోమని చెప్పినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఆ రీతిగా కూడుకుని సమూయేలు ప్రవక్త యొద్దకు వచ్చి చెబుతూ ఉంటారు, మా కొరకు మానక ప్రార్థన చేయమని. అలాంటి పరిస్థితుల్లో సమూయేలు ప్రవక్త పాలు విడువని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలుల పక్షంగా ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు అంగీకరించాడు. మనం కూడా మన కుటుంబం కొరకు, మన బిడ్డల కొరకు, మన సంఘము కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తానని ఈ ఉదయకాలమందు వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీరు మాకు అనుగ్రహించిన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. వాగ్దానం అందరి జీవితాల్లో నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థిస్తూ యేసు అధికారం కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన రాకడ పర్యంతం వరకు వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటున్న మనందరికీ ప్రభు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.